హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దిశ మార్చిన అల్పపీడనం, ఈ జిల్లాలకు భారీ హెచ్చరిక. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దక్షిణ భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లోనూ రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. ఏపీతో పాటు తెలంగాణ పైన కూడా ద్రోణి ప్రభావం కొనసాగుతుంది. నాలుగో తేదీ నుంచి వరుసగా ఐదు రోజులు తేలికపాటి వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. గత నెలలోని బంగాళాఖాతంలోని వరుస అల్పపీడనాలు ఏర్పడడంతో దాదాపు మూడు వారాలు రాష్ట్రమంతా వాతావరణం మసకేసింది. సూర్యుడు కనపడడమే గగనమైంది. భారత వాతావరణ శాఖ విడుదల చేసిన తాజా బులెటిన్ ప్రకారం తెలంగాణ అంతటా తేలికపాటి జల్లులతో వాతావరణం మబ్బులు పట్టి ఉంటుంది. బంగాళాఖాతంలోని పశ్చిమ బెంగాల్కు సమీపంలోని అల్పపీడనం ఏర్పడడంతో ఈ ప్రభావం తెలంగాణపై నాలుగు రోజులు ఉంటుందని అధికారులు వెల్లడించారు. ఈ నాలుగైదు రోజుల్లోని తేలికపాటి నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఈ రోజు రాత్రి పది గంటల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పెరుగుతాయి. గంటకు పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయి. అలాగే ఉష్ణోగ్రతలు కూడా క్రమేపీ పెరుగుతూ వస్తున్నాయి. ప్రస్తుతం సాధారణ ఉష్ణోగ్రత ముప్పై ఒకటి డిగ్రీల దగ్గర నమోదవుతుంది. ఇదే ఉష్ణోగ్రత ఏపీలో ముప్పై ఐదు డిగ్రీలు నమోదవుతుంది. నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులు నిండుకొండలా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చెరువుల్లోని నీరు తొణికిసలాడుతుంది. శ్రీశైలం నుంచి నాలుగు గేట్లు తేరిన నీటిని దిగువకు విడుదల చేశారు. ఇతర ప్రాజెక్టుల్లో కూడా నీరు సమృద్ధిగా ఉంది. విపత్తులు తలెత్తితే సహాయక చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సహాయక బృందాలను సిద్ధం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, భారీ వర్షాలు కురిస్తే లోతట్టు ప్రాంతాల ప్రజలకు సహాయం చేసేందుకు ప్రభుత్వం అప్రమత్తమైంది. అవసరమైతేనే ప్రజలకు బయటకు రావాలని సూచించింది. Thank you for watching.